హాయ్ అండి, నేను ఈరోజు మేక తలకాయ కూర చేస్తున్నాను. ఈ మేక తలకాయ కూర చేయడానికి దీన్ని కట్ చేసి నీట్గా కాల్చి శుభ్రంగా కట్ చేయించి తెప్పించుకున్నానండి. దీన్ని ఏంటంటే పసుపు, ఇంటికి వచ్చిన తర్వాత పసుపును కాస్త ఉప్పు వేసి నీట్గా కడుక్కున్నాను, వాష్ చేసి పెట్టుకున్నాను. ఈ మేక తలకాయ కూర వల్ల ఏంటంటేనండి మనకి చాలా పోషక విలువలు అనేవి ఉంటాయి. ఇందులో విటమిన్ B12, phosphorus, omega 3 వంటి ఆమ్లాలు ఎక్కువగా ఉంటాయండి. ఈ విటమిన్ B12 అనేది రోగ నిరోధక శక్తిని అనేది మనకి పెంచుతుందండి. రక్తహీనతను కూడా నివారిస్తుందండి. ఈ మేక తలకాయ తినడం వలన కీళ్ళ నొప్పులు వంటివి కూడా రావండి. అందుకే డాక్టర్స్ సజెషన్స్ ఇస్తున్నారు. ఎక్కువగా మేక తలకాయ మన బోన్స్ కాస్త ఫ్రాక్చర్ అయినా సరే డాక్టర్ సలహాలు ఇస్తూ ఉంటారు కదా, మేక తలకాయ తాగండి, మేక తలకాయ సూప్ తాగండి అని ఇస్తూ ఉంటారు. ఇందులో ఒమేగా 3 అనేది ఉంటుందండి. ఈ ఒమేగా 3 ఆమ్లం అనేది ఏంటంటే గుండె జబ్బుల్ని రాకుండా తగ్గించడంలో సహాయపడుతుందండి. ఇందులో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఇది కొల్లాజెన్ ఉత్పత్తిని పెంచడానికి ఉపయోగపడుతుందండి. చర్మ సౌందర్యాన్ని కూడా పెంచి యవనంగా ఉండేటట్లు చూస్తుందండి. మేక తలకాయ ఇంకేంటంటే క్యాన్సర్ నిరోధిస్తుంది. కాబట్టి మేక తలకాయ తినండి. నేను ఈ కూర చేస్తున్నాను. దీనిలో ఉండే ఈ ప్రాసెస్ మేక తలకాయ కూర ఎట్లా చేయాలి అనేది ప్రాసెస్ నేను చూపిస్తాను మీకు. ఓకేనండి. హాయ్ అండి, నేను మేక తలకాయ ఈ కూరనే నేను కుక్కర్లో చేస్తున్నానండి. కుక్కర్లో చేయడం వల్ల ఏంటంటే కొద్దిగా లేట్, తలకాయ ఉడకడానికి కాస్త ప్రాసెస్ టైం తీసుకుంటుందండి. కుక్కర్లో చేస్తే త్వరగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. నేను నాన్ వెజ్ కాబట్టి కాస్త ఆయిల్ అనేది ఎక్కువే పడుతుందండి. కాస్త ఎక్కువే ఆయిల్ వేసుకోవాల్సి వస్తుంది. ఒక 5 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసానండి. మసాలా దినుసులు అనేవి వేస్తున్నానండి. నెక్స్ట్ ఉల్లిపాయలు యాడ్ చేసేస్తున్నాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కువ అయిపోయింది. నేను ఇందులో చెక్క, లవంగ మొగ్గ, యాలకులు, ఒక 2 బిర్యానీ ఆకులు, షాజీరా యాడ్ చేసానండి. ఉల్లిపాయలు మంచిగా ఎర్రగా ఫ్రై అవ్వాలి. మంచిగా ఎర్రగా ఫ్రై అయితే బాగుంటుందండి. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయండి. దీంట్లో ఇప్పుడు ఒక 2 spoons, 2 to 3, 2.5 spoons అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాం. కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకోవాలండి, నీచు వాసన రాకుండా ఉంటుంది, మంచిగా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయిందండి. ఇదిగోండి తలకాయ ముక్కలు యాడ్ చేసేస్తున్నాను. దీంట్లో ఇప్పుడు కారం వేస్తున్నాను, కారం యాడ్ చేస్తున్నానండి. మన టేస్ట్ సరిపడంత కారం యాడ్ చేస్తున్నాను. నేను కారం కాస్త నాన్ వెజ్ కాబట్టి కాస్త కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి.
దీంట్లో సాల్ట్ యాడ్ చేశాను, కారం యాడ్ చేశానండి. టేస్ట్ సరిపడా సాల్ట్ యాడ్ చేశాను. ఒక హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేస్తాను. మొత్తం ఇవన్నీ కలుపుకుందాము. చక్కగా మంచిగా కలుపుకోవాలండి. కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా తిప్పుకోవాలి. చూడండి, చక్కగా ఇలా కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. మంచిగా వస్తుందండి. ఒక 5 minutes, 5 to 10 minutes ఇలా మగ్గబెట్టుకుందాం మీడియం ఫ్లేమ్లో పెట్టి. ఓకేనండి. ఇప్పుడు దీంట్లో నేను టమాటో, పుదీనా, టొమాటో ముక్కలు, కొద్దిగా పుదీనా, కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. అట్లాగే ఒక 2 స్పూన్స్ ధనియాల పొడి వేస్తున్నానండి. ఒక 2 స్పూన్స్ ధనియాల పొడి. చక్కగా మంచిగా కలుపుకుందాము. ఇప్పుడు అన్నీ కలుపుతున్నానండి. ఇది మటన్ చికెన్ కలిపినంత ఈజీగా కదలదండి, ఎందుకంటే ఇవి కాస్త స్ట్రాంగ్గా ఉంటాయి కదా. చూడండి, ఎప్పుడన్నా కాస్త ఇబ్బందిగానే ఉంది. చక్కగానే నిదానంగా మంచిగా కలుపుకోవాలండి. వాటర్ యాడ్ చేస్తున్నానండి. నేను ఒక 2 గ్లాసెస్ వరకు వాటర్ యాడ్ చేస్తున్నాను. సూపీగానే ఉంటే బాగుంటుందండి. మరి గ్రేవీ తక్కువ గ్రేవీ ఉంటే బాగుంటుంది, సూప్గా ఉంటే బాగుంటుందండి. వాటర్ యాడ్ చేశాను కదండి. ఇంకా నేను కుక్కర్ పెట్టేస్తున్నాను. కుక్కర్ పెట్టి ఒక 8 నుంచి 9 విజిల్స్ వస్తే మనకి మంచిగా కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. ఓకే అండి, ఒకసారి కుక్కర్ విజిల్ తీసి మూత తీసి చూస్తున్నాను. ఇదిగోండి, కూర అయితే ఉడికిపోయిందండి. కూర అయితే ఉడికిపోయింది చూసారా. దీంట్లో ఇప్పుడు నేను మేక బ్రెయిన్ వేస్తున్నానండి. ఎందుకంటే ఫస్ట్ ఎందుకు వేయలేదంటే ఇది చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఒక 2 minutes, 2 to 3 minutes అయితే ఉడికిపోతుంది. అలా వేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా ఉడకబెడితే అది ఉడికిపోతుందండి. ఈ గ్యాప్లో నేను ఇది కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇది కూడా నేను తయారు చేసి పెట్టుకున్నా. ఇది స్పెషల్ అండి. చెక్క, లవంగ మొగ్గ, దాల్చిన చెక్క, లవంగ మొగ్గ, యాలక్కాయి, అనాస పువ్వు ఇవన్నీ అండి యాడ్ చేసిన గరం మసాలా అండి. చాలా బాగుంటుందండి. ఈసారి మీకు నేను డిస్క్రిప్షన్లో వేస్తాను. నేను నాన్ వెజ్ ఎక్కువగా తయారు చేసినప్పుడు నేను ఎక్కువగా స్టోర్ చేసి పెట్టుకోనండి. నేను అప్పటికప్పుడు వేసుకొని చేస్తాను. ఎందుకంటే మంచి స్మెల్ వస్తాయి, బాగుంటుంది కర్రీ కూడా, టేస్ట్ ఫ్లేవర్ అవి బాగుంటాయండి. సరే అండి, ఒక 2 నిమిషాలు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఆ మేక బ్రెయిన్ ఉడికేటట్టు ఉడకబెట్టుకుంటే మన కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. ఓకేనండి, చూద్దాము అది బ్రెయిన్ ఉడికిందో లేదో. ఓకేనండి, చక్కగా ఉడికిపోయింది బ్రెయిన్ కూడా. మనం ఇంకా కొత్తిమీర, పుదీనా అన్నీ యాడ్ చేస్తానండి. ఈ సూప్ అనేది ఉండాలి. మనం చక్కగా ఈ సూప్ ఉంటేనే ఎక్కువగా మనకు వాటర్ అంటే అది సూప్గానే ఉంటేనే బాగుంటుందండి మేక తలకాయ కూర. ఏ తలకాయ కూర అయినా సరే మనకి ఉత్తి సూప్ అన్నా తాగొచ్చండి, చాలా మంచిదండి. మీకు ఆల్రెడీ చెప్పాను కదా దీంట్లో ఉండే పోషక విలువల గురించి. ఓకేనండి, నా వంట అయితే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.